కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు కథా సంకలనం నుండి అత్తగారు ఆవకాయ. సాధారణంగా మద్రాసులో ఉండే తెలుగు జనాభాకు ఆవకాయ తినే ప్రాప్తం కలగడం అదృష్టంలో ఒక భాగమని చెప్పాల్సిందే. విజయవాడ దగ్గర నుండి విశాఖపట్నం వరకు ఉండే ఊళ్ళలో బంధువులో తెలిసిన వాళ్ళు ఉండి ఆవకాయ జాడీలు మద్రాసుకు రవాణా చేస్తే తప్ప బంధువులు తెలిసిన వాళ్ళు కనీసం ఆవకాయ సప్లై చేసే రకం బంధువులు ఇద్దరూ లేని తెలుగు వాళ్ళు మద్రాసులో కాసే మామిడికాయలు తినాల్సిందే కానీ ఆవకాయ తినే అవకాశమే లేదు. ఆవకాయ పెట్టడం తెలిసిన బామ్మగారులు ఉండే కుటుంబాలకు బాధే లేదు. నూజివీడు రసాలకాయలు, సామర్లకోట పప్పు నూనె తెప్పించలేకపోయినా మద్రాసు మామిడికాయలతోనైనా ఘుమఘుమలాడే ఆవకాయ పెట్టగలరు. ఎటొచ్చి తినడం తెలిసి ఆవకాయ పెట్టడం తెలియని మాబోటి వాళ్ళకే అవస్థ. పోయిన సంవత్సరం వరకు తెలిసిన వాళ్ళు బెజవాడ ప్రాంతాల నుండి ఏటా ఆవకాయ పంపుతూ ఉండేవాళ్ళు, 2-3 పెద్ద జాడీల్లో. ఈ సంవత్సరం వారింట్లో పెండిండ్లు జరగడం వల్ల మాకు ఆవకాయ పంపే వ్యవధి వారికి లేకుండా పోయింది. ఇన్నాళ్ళు ఆవకాయని గురించి ఆలోచించని నాకు ఇంట్లో ఆవకాయ లేదు, ఈ సంవత్సరం రాదు అని తెలియగానే గుండె గతుక్కుమంది. కొన్ని వస్తువులు ఉన్నప్పటికంటే లేనప్పుడు ఎక్కువ అగ్రస్థానం వహిస్తాయి మనుషుల మనసుల్లో. అలాగే ఆవకాయ ప్రతి ఏటా వస్తున్నప్పుడు మా వంట చేసే అయ్యరు అన్నం వడ్డించిన వెంటనే ఆవహ ఊరహ వేణుమా అంటే మేము వేండా అబ్బా ఎప్పుడు ఆవకాయనా దరిద్రం అన్న రోజులు కూడా ఉన్నాయి. ఆవకాయ ఉన్నప్పుడు మా వంట అయ్యరు పచ్చళ్ళు చేయడానికి బద్దకించేవాడు. ఈ సంవత్సరం ఆవకాయ లేకపోయేసరికి మా వంట అయ్యరు చేసే వంటలోని లోపాలన్నీ ఒక్కొక్కటే బయటపడటం మొదలెట్టాయి. ఈ సంవత్సరం వంట అయ్యరు ఏం చేస్తే అది తిని నోరు మూసుకొని ఊరుకోవాలి కాబోలునని అనుకున్నప్పుడంతా ఆవకాయ కోసం నోరు ఊరడం మొదలుపెట్టింది. ఆవకాయ కోసం మా ఇంటికి మా వారి మిత్రులు కొందరు కుటుంబాలతో సహా భోజనానికి వచ్చేవారు. అప్పుడప్పుడు ఆహా ఎన్నాళ్లకు తినగలుగుతున్నామండి మన దేశపు ఆవకాయ అని వాళ్ళంతా లొట్టలు వేస్తూ తింటూ ఉంటే మేము చాలా నిర్లక్ష్యంగా ఆవకాయకేం భాగ్యమండి, మాకు ప్రతి ఏటా వస్తూ ఉంటుంది ఆవకాయ అంటూ అనేవాళ్ళం గర్వంగా. ఆ వచ్చిన వాళ్ళందరూ సగం జాడీ తినేసి సగం జాడీ ఇంటికి పట్టుకుపోయేవాళ్ళు.
అయినా అంతా ఆవకాయ పట్టుకెళ్ళిపోయారే, ఈ సంవత్సరం మన ఇంటికి చాలుతుందో లేదో అని నేను అనుకుంటూ ఉంటే, అబ్బా చాలకపోతే పోనిస్తూ, ఎంత తింటాం ఆవకాయ, నాకు వద్దే వద్దు, నీకు కావాలంటే మిగిలిన ఆవకాయ దాచిపెట్టుకొని తింటూ ఉండు అంటారు మావారు ఎగతాళిగా. అలాంటి మావారు ఈ సంవత్సరం ఆవకాయ ఇంట్లో లేదని తెలిసిన తర్వాత తనేమన్నది కూడా మర్చిపోయి, అయ్యర్ గారు చేసే ఈ పచ్చళ్ళు తినడం చాలా కష్టం, ఆవకాయ ఉంటే బాగుండేది అనడం మొదలుపెట్టారు. మా అత్తగారు మడిలో ఉంచిన నిమ్మకాయ ఊరగాయ తప్ప ఇంట్లో వేరే ఏ ఊరగాయ లేదు. మా అత్తగారు కారం లేని నిమ్మకాయ ఊరగాయ తింటారు, మాకు సహించదు. అదే ఆమె మడితో ఒక మూల దాచిపెట్టి బూజు పట్టిన నిమ్మకాయ జాడిని ఎవ్వరూ ముట్టుకోకపోవడానికి మొదటి కారణం. మా వారు ఒకరోజు మధ్యాహ్నం భోజనం చేస్తుండగా, కొడుకు ఆవకాయ లేదని పలవరిస్తున్నాడే అని ఎంతో ప్రేమగా మడి నిమ్మకాయ ఊరగాయ తెచ్చి కొడుకు కంచంలో వడ్డించారు మా అత్తగారు. కొడుకు ఆ నిమ్మకాయ ఊరగాయను ముట్టుకోకపోగా కంచంలోంచి తీసి కింద పడేశారు. మా అత్తగారు చూడలేదు కానీ చూస్తే చాలా నొచ్చుకునేదే పాపం. ఆ తరువాత నన్ను అడిగింది, అబ్బాయి ఊరగాయ ఎట్లా ఉందన్నాడు అని. చాలా బాగుందన్నారు, కానీ ఆవకాయ ఊరగాయ అంటేనే ఆయనకి ఎక్కువ ఇష్టం. ఈ సంవత్సరం ఆవకాయ రాలేదే, ఏం చేయడం, ఎవరిని అడగడం దిగులు పట్టుకుంది నాకు. అంతా నీ చోద్యమే మరీను, ఎవరినో ఎందుకు అడగడం, ఆవకాయ పెట్టడం ఏం బ్రహ్మ విద్య గనకనా నాకు తెలియక అడుగుతాను. అయినా అంత కారం అంత నూనె వేసిన ఆ ఉత్తరాది వండ్ల ఆవకాయ మీరంతా లొట్టలు వేస్తూ తింటుంటే నా కళ్ళంటే నీళ్లు కారుతాయి. అయినా మనకెందుకులే అంటూ ఊరుకున్నాను. అయినా అంత కారంగా ఉండే ఆవకాయ తింటే మీ ఒళ్ళుగతి ఏం కానుటా? ఏదో అదే వారికి ఇష్టం అన్నాను నేను. నేను పెట్టిస్తానుండు ఆవకాయ అన్నారు మా అత్తగారు దర్జాగా కూర్చుంటూ. నా ప్రాణం లేచి వచ్చినట్టయింది. అంతకంటేనా, మీరు గనక ఆవకాయ పెడితే ఇక మనకు ఆవకాయ లేదన్న లోటే ఉండదు ఈ సంవత్సరం అన్నాను సంతోషంగా. నీదంతా చాదస్తమే మరీను, ఏ సంవత్సరమైనా మన ఇంట్లోనే పెట్టుకోవచ్చు ఆవకాయ, ఏం బ్రహ్మ విద్య అంటాను, నిమ్మకాయంతో ఆవకాయంతే అన్నారు తేలిగ్గా మా అత్తగారు. అంతే అంతే అన్నాను ఆవిడేమన్నదో అర్థం కాక. నాకు సందేహం కలిగింది. మా అత్తగారి పుట్టినిల్లు చెంగల్పట్, మెట్టినిల్లు నంద్యాల. ఆవకాయకు మా అత్తగారికి ఎలాంటి సంబంధం ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాను. అడుగుదామనుకున్నాను, మళ్ళీ ఆక్షేపిస్తుంది అనుకుంటుందేమోనని ఊరుకున్నాను. అయితే ఏమేం వస్తువులు కావాల్సి ఉంటాయి ఆవకాయ వేయడానికి అని అడిగాను తెల్ల కాగితము పెన్సిలు చేతపుచ్చుకొని ఆవిడగారి గుమస్తాలాగా. వెంటనే మా అత్తగారు కాలు మీద కాలు మూతి మీద వేలు వేసుకుని ఒక్క క్షణం ఆలోచించారు.
మామిడికాయలు కావాలిగా అన్నాను. అబ్బే ఎందుకు అన్నారు అలక్ష్యంగా చప్పరిస్తూ. నేను తెల్లబోయి ఆమె కేసి చూశాను. 15 ఎకరాల మామిడి తోటలో మనం ఉంటూ లక్షణంగా కాసే మామిడి చెట్లు పెట్టుకుని ఇంకా కాయలెందుకే మనకు అన్నారు చిరునవ్వులు ఒలకబోస్తూ. అయితే మన తోటలోని పండ్లకాయలే వేస్తానంటారా ఆవకాయ అన్నాను. ఓ భేషుగ్గా వేయొచ్చు. ఆవకాయకు కావలసింది మామిడికాయేగా, ఏ కాయ అయితేనేం. మన తోటలో దక్షిణం వైపు చెట్లని భేషైన కాయలు కాస్తాయి. పడమటి వైపు చెట్లు ఎంత కండగల కాయలనుకున్నావు? పోయిన సంవత్సరం తోటంతా విరగ్గాసాయి కాయలు. మరి 400 ఎక్కువ చెప్పి కౌలుకివ్వవే అంటే నా మాట విన్నావు కాదు. వాడికి ఎంత లాభం వచ్చిందో తెలుసా? మన తోటవాడు చెప్పాడు. ఈ సంవత్సరం అంతే, వాడికి ఇంకా లాభం వస్తుంది. అట్లా కాసింది తోటంతా. పోనీలేండి, ఏటా కౌలుకు తీసుకునేవాడు 4 డబ్బులు సంపాదించుకుంటాడు. పై సంవత్సరం అడగొచ్చు ఎక్కువ డబ్బు అన్నాను నేను. హా ఇస్తాడు, మళ్ళీ ఏ నష్టమో వచ్చిందంటాడు. అందుకే ఇప్పుడు ఆవకాయ పెట్టబోతున్నాగా, 5000 కాయలు అడిగి పుచ్చుకుంటే సరి అన్నారు మా అత్తగారు దిట్టంగా బాసిం పెట్టివేసి కూర్చుంటూ. 5000 కాయలు ఆవకాయ పెడతానంటారా అన్నాను నేను ఆశ్చర్యంగా. కాకపోతే మీ చెల్లెళ్ళ ఇండ్లకు ఇంకా తెలిసిన వాళ్ళ ఇండ్లకు పంపాల్సి ఉంటుంది కదా, కొద్దిగా పెడితే ఏం చాలుతుంది మనకి? వాడిని మటుకు 5000 కాయలు అడగాల్సిందే. డబ్బు తక్కువిచ్చి కాయలు ఇవ్వకపోతే ఎట్లాగా అన్నారు కౌలు వాడి మీద కత్తిగట్టిన మా అత్తగారు. 5000 కాయలు వాడివ్వడేమో, మామూలుగా వాడివ్వవలసిన కాయలు 1000, నేనేమో 500 చాలన్నాను. ఎటు తిరిగి మనకు ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు రసాలు బంగిని పండ్లు పంపుతూనే ఉన్నారు కదా. ఇంకా మన తోటలోని పండ్లన్నీ ఎవరు తింటారనే ఉద్దేశంతో నేను తగ్గించి ఇమ్మన్నాను. మళ్ళీ ఇప్పుడు అన్ని కాయలు కావాలంటే ఏం బాగుంటుంది అన్నాను నేను. హా, నీదంతా చోద్యమే, నువ్వు అడగకపోతే నేను అడుగుతానుండు అన్నట్టు వాడి పేరేమిటి? జటాయువా జానకిరామా? నాకు పక్కున నవ్వొచ్చింది. ముసలి వాళ్ళందరికీ జటాయువంటే ఎందుకు అంత అభిమానం? వాడి పేరు జటాయువు కాదు, జానకిరాము కాదు, దశరథుడు అన్నాను నవ్వాపుకుంటూ. హా, ఏ అతిరథుడో ఎవడి జ్ఞాపకం. వాడికి వెంటనే కబురు పంపించు, వాడి చేత 5000 కాయలు కక్కిస్తాను. 15 ఎకరాల మామిడి తోట కౌలుకు తీసుకుని తక్కువగా డబ్బించి దగా చేసేది కాకుండా మామూలుగా మనకిచ్చే మామిడికాయలు కూడా తక్కువ ఇస్తే ఎట్లా అన్నారు మా అత్తగారు పాయింట్ దొరికిన ప్లీడర్ గారికి మళ్ళీ.
ఒక్క మామిడికాయతోనే ఆవకాయ కాదుగా, నూనె కావద్దు అన్నాను నేను. ఎందుకు అన్నారు. ఎందుకేమిటి, ఆవకాయలో నూనె వేయరు అన్నాను ఆశ్చర్యపోతూ. వేస్తారు సరేనే, నూనె కొనడం ఎందుకట? మన తామ్రం చేలో పండిన నువ్వులు 8 బస్తాలు ఏమైనట్టు? మన ఇంటికి సంవత్సరానికి 6 బస్తాల నువ్వు నూనె చాలు. పై 2 బస్తాలు వంటవాడు పొయ్యిలోనే పోస్తున్నాడు. ఆ నూనె మీరు ఆవకాయలో పోస్తానంటారు. అయితే 2 బస్తాల నువ్వుల నూనె 5,000 కాయలకు కావాలంటారు అన్నాను రాసుకోబోతూ. అబ్బే ఎందుకే, 1000కి సేరు నూనె, 5,000కు 5 సేర్ల నూనె, అదే ఎక్కువ అన్నారు మా అత్తగారు. పప్పు నూనె కదా అన్నాను. ఏం పప్పు కందిపప్పు, ఎందుకే నీదంతా చాదస్తం, ఇంట్లో ఉండే నూనె చాలు. మొన్న ఆడించిన 6 సేర్ల నూనె అలాగే ఉంది కదా, అసలే నూనె ఎక్కువేస్తే మాకు సహించదు అన్నారు మా అత్తగారు. ఆవకాయ అజాపజా తెలియని నేను మా అత్తగారు చెప్పినవన్నీ భక్తితో లిస్టు రాసుకోవడం మొదలుపెట్టాను. మధ్య మధ్య తెలిసి తెలియని సందేహాలను ఒకవైపు నెడుతూ ఆవకాయ విషయంలో పూర్తిగా మా అత్తగారి మీద ఆధారపడదలుచుకున్నాను. మరి కారం? అది అంతే. మన చేలో పండిన మిరపకాయలు 5 బస్తాలు స్టోర్ రూమ్లో మూలుగుతున్నాయి. ఒక్క బస్తా మాత్రం వాడుకు బయట ఉంచాను. అయితే మిగతా 4 బస్తాల మిరపకాయల కారం 5,000 కాయలకు వేస్తానంటారా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నయం, అయ్యో పిచ్చి పిల్ల అంటూ మా అత్తగారు తన ఏనుగు దంతాల వంటి 2 కూరల బోసినోటితో విరగబడి నవ్వారు. మరి ఎంత కారం కావాలంటారు, కొట్టించాలి కదా అన్నాను నేను. ఎందుకే నీదంతా సింగినాదం మరీను, కారం కొట్టించడం మా తాతలనాడే లేదు, ఇప్పుడెందుకు, మిషనుకు వేస్తే సరి, ఒక్క వీసెకాయలు చాలు, అసలే మా కారం సహించదన్నానుగా. మరి వీసెకాయల కారం 5,000 మామిడికాయలకు చాలా అన్నాను ఉండబట్టలేక. చాలకేమొచ్చిందే, ఉత్తరాది వాళ్ళలాగా నేనంత కారం వేయనమ్మా, అంతగా చాలకపోతే తరువాత వేసుకోవచ్చులే. మొన్న నేను నిమ్మకాయకు అసలు కారమే వేయలేదు చూసావుగా, అయినా నాలుక చుర్రుమంటూనే ఉంది అన్నారు మా అత్తగారు. మధ్యాహ్నం మా వారు పారేసిన నిమ్మకాయ అదే కదా అనుకొని మనసులో నవ్వుకున్నాను నేను. అయితే కారం చాలకపోతే తరువాత వేసుకోవచ్చంటారు అన్నాను కారం చాలదనే సందేహం వదలక. ఓ భేషుగ్గా వేసుకోవచ్చు, నిమ్మకాయకు వేయడంలా ఉప్పు కారం అంతే, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంతే అన్నారు మళ్ళీ. మరి ఆవపిండు అన్నాను నేను.
ఆవాలు మాత్రం కొద్దిగా కొనాలి, మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. ఉప్పు, పసుపు, మెంతి గింతి, ఆవుపిండి మనకెంత సహిస్తే అంత వేసుకోవచ్చు. 5,000 కాయలకు ఒక సేరు ఆవుపిండి చాలని నా అభిప్రాయం. ఎక్కువైతే వేడిమి చేస్తుంది. నన్ను అడిగితే ఉప్పెంతో కారం అంత, కారం ఎంతో ఆవుపిండి అంత, అవన్నీ ఎంతో నూనె అంత, నిమ్మకాయ ఎంతో ఆవకాయ అంత అంటూ ముగించారు మా అత్తగారు. ఆవిడ చెప్పినవన్నీ ఎంతో శ్రద్ధగా రాసుకున్నాను నేను. అన్నట్లు ఆ కౌలువాడి పేరేమిటో మర్చిపోయాను. వాణ్ణి పిలిపించు తక్షణం. వాడితో మాట్లాడో పోట్లాడో 5,000 కాయలు తీసుకున్నదాకా నిద్రపట్టదు నాకు అంటూ వ్యాపారుల గోచి సరిచేసుకుంటూ వంటింటి వైపు వెళ్ళారు మా అత్తగారు. నేను మా అత్తగారి ఆజ్ఞానుసారం మామిడి తోట కౌలుకు తీసుకున్న దశరథుడికి కబురు పెట్టాను. దశరథుడు చేతులు కట్టుకుని వినయంగా వచ్చి మా అత్తగారి ముందు నిలబడ్డాడు. నేనుంటే మరీ ఏడ్చిపోతాడని పులి ముందు మేకపిల్లను వదిలిపెట్టినట్టుగా మా అత్తగారి ముందు దశరథుణ్ణి వదిలి నేను వంటింటి ముందున్న వడ్ల బస్తాల మీద కూర్చున్నాను. మా అత్తగారు హైకోర్టులో వాదించే లాయర్లకు మళ్ళే దశరథుడితో వాదిస్తోంది. వాడి కాలికి వేసి మెడకు వేసి చివరకు 5,000 కాయలు ఇవ్వకపోతే మామిడి తోట విడిచిపెట్టి పొమ్మన్నారు ఆవిడ. ఇచ్చిన అడ్వాన్స్ డబ్బు కావాలంటే తిరిగి ఇచ్చేస్తానని కూడా దబాయించారు. దాంతో నిజంగా దశరథుడు భయపడిపోయాడు. అయితే అమ్మగారు, 5,000 పండ్లైతే నేను ఇస్తాను అప్పుడప్పుడు, కాయలేం చేసుకుంటారు తల్లి అన్నాడు భయపడుతూ దశరథుడు. ఆవకాయ వేస్తానురా ఆవకాయ, అయినా ఏం చేస్తానో నీతో చెబితే గానీ ఇవ్వవా అంటూ గద్దించారు మా అత్తగారు. అది కాదండి అమ్మగారు, 5,000 పండ్లు వేస్తారా, కాయలు కదా కావాలి అని అడిగానండి. ఇప్పటికే బాగా ముదిరి పండి పారిపోయాయండి కాయలన్నీ అన్నాడు దశరథుడు. ఆ మాట విన్న నా గుండె గతుక్కుమంది. మా అత్తగారు పండావకాయ పెట్టబోతారేమోనని భయపడ్డాను. ఆ ముదరబండిన కాయలు పిల్లలు తింటారులే, కానీ నువ్వు మాత్రం 5,000 కాయలకు ఒక్కటి తక్కువ ఇచ్చినా నేను తీసుకోను, జాగ్రత్త మరి అన్నారు మా అత్తగారు. మామూలు కంటే జోరుగా నడుస్తూ వంటింట్లోకి వచ్చారు మా అత్తగారు. ఏమన్నాడు అన్నాను నేను. ఏమంటాడు, కుక్కిన పేనల్లే దక్కిస్తూ ఇస్తాడు 5,000 కాయలును, లేకపోతే తోట విడిచి పొమ్మన్నాను. వచ్చే ఏడు డబ్బు కూడా ఇలాగే దబాయించి తీసుకోవాలి గాని వాడెంతంటే అంతకు నిక్షేపం లాంటి మామిడి తోట వదులుతారటే అన్నారు సింహలగ్నంలో పుట్టిన మా అత్తగారు. నేను గుడ్లప్పగించి ఆమె కేసి చూస్తూ ఉండిపోయాను.
మర్నాడు తెల్లవారుజామున మా అత్తగారు హడావిడిగా ఇంటిల్లిపాదిని నిద్రలేపారు. వంట చేసే అయ్యరు పక్కింటి నుంచి 2 కత్తులు, ఎదురింటి నుంచి 2 కత్తిపీటలు తెచ్చాడు. ఇంట్లో మూలపారేసిన మొద్దు కత్తులు, తుప్పుపట్టిన కత్తిపీటలు తీసుకుని రణరంగానికి బయలుదేరినట్టు పనివాళ్ళు, నేను, అత్తగారు వంటింటి ముందు ఉన్న వసారాలో చేరాం. 5000 కాయలు పెరటివైపు వరండాలో రాసిపోసి ఉన్నాయి. మా అత్తగారు ఆ రాసి చూస్తూనే, చాలా కాయలొచ్చాయే, మనం 5000గా అడిగింది, వెధవ భయపడి 10,000 కాయలు కక్కినట్టున్నాడు అన్నారు. వాడు ప్రస్తుతం కక్కింది 5000 కాయలే అన్నాను నేను నవ్వాపుకుంటూ. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. మొదటి రోజు 200 కాయలు, రెండో రోజు 300 కాయలు తెగేసరికి 2 కత్తుల పిళ్ళు విరిగాయి. ఒక కత్తి పూర్తిగా తునాతునకలైంది. 2 కత్తిపీటలు వంగిపోయాయి. మిగతా 4500 కాయలు పండ్లైపోయాయి మూడో నాటికి. మా అత్తగారి ముఖం నల్లబడిపోయింది. పోనీలేండి, ముందు ఈ 500 కాయలకు పిండి నూనె వేయండి అన్నాను నేను అప్పటికే ఆవకాయకు నీళ్లు వదిలేసి ఉసూరుమంటూ. అంతే చెయ్యాలి, వెధవ పండు బారని కాయలిచ్చి దగా చేశాడు అన్నారు మా అత్తగారు తప్పుకోవడానికి. వాడేం దగా చేయలేదు, వాడు ముందే చెప్పాడు పండు బారాయి కాయలన్నీ అని అన్నాను నేను. అదేలే, అయితే ఏముంది, ముక్కలకు ఉప్పు కారం పిండి పట్టించేస్తానుండు ఏం అన్నారు మా అత్తగారు మాట మారుస్తూ. మీ ఇష్టం, అలాగే కానివ్వండి. 500 కాయల ముక్కలే ఒక పెద్ద గంగాళ నిండా ఉన్నాయి. ఇంటిలో ఉన్న చిన్న జాడీలు 4 తెచ్చి మా అత్తగారి ముందు పెట్టాను. పిండి నూనె కలపకుండానే ముక్కలన్నీ 4 జాడీలకు పట్టించడం మొదలుపెట్టారు. ఇంకా సగం ముక్కలు మిగిలిపోయాయి. 4 జాడీలు నిండిపోయాయి. మా అత్తగారు గుడ్లు తేలేశారు. నేను వెంటనే మరో 4 జాడీలు టౌన్ నుండి తెప్పించి మా అత్తగారి ముందుంచాను. మిగతా ముక్కలన్నీ కొత్తగా వచ్చిన 4 జాడీలకు సరిపోయాయి. 500 కాయలకే 8 జాడీలైతే 5000 కాయలకు ఎన్ని జాడీలు కావలసి వచ్చేదో అని తలుచుకొని హడలెత్తిపోయాను నేను. 8 జాడీల్లోనూ గుప్పెడు గుప్పెడు కారం, ఉప్పు, ఆవపిండి వేసి ఒక్కొక్క జాడీకి 2 గరిటెల చొప్పున నూనె పోసి మూతపెట్టి కృష్ణా అంటూ లేచారు మా అత్తగారు. ఆవకాయ పెట్టడం అయిపోయిందా అన్నాను నేను. ఆహా, భేషుగ్గా అయిపోయింది. ఒక్క వారం రోజులు ఆ జాడీల వైపు వెళ్లకుండా ఉంటే సరి అన్నారు మా అత్తగారు చేయి కడుక్కుంటూ. ఆవకాయ వేయడం ఇంత సులభమని తెలిస్తే నేనే చేసి ఉండేదాన్ని కదా అనుకున్నాను మనసులో.
వారం రోజుల తరువాత మా ఇంట్లో మా అత్తగారు ఆవకాయ వేశారు కాబట్టి భోజనానికి రావాల్సింది అంటూ మా చెల్లెళ్లకు, తెలిసిన వాళ్లకు అందరికీ కబురు పంపించాము. ఆవకాయ కోసం ముఖం వాచిన మా చెల్లెళ్ళు, మరుదులు పిల్లా చెల్లాతో సహా వచ్చేశారు. అంతా భోజనానికి కూర్చున్నారు. మా అత్తగారు వంటింట్లో హడావిడి పడుతున్నారు ఆవకాయ కోసం. నేను వెళ్ళేసరికి ఏముంది, మూతలు తీసి చూస్తే ఆవకాయ లేదు, మామిడి పండ్ల ముక్కలున్నాయి బూజు పట్టి. మా అత్తగారి ముఖాన కత్తి వాటుకు నెత్తురు చుక్కలేదు. కథా ప్రపంచంలోని శ్రోతలు భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు కథా సంకలనం నుండి అత్తగారు ఆవకాయ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.